Hi hello welcome back to Malathi Yadav channel. ఈరోజు వచ్చేసి అయితే తిమ్మప్ప స్వామి తిరునాళ్ళు అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళామండి నైట్. ఇంకా ఎద్దుల పందాలు అవన్నీ కూడా చూపిస్తాను, దూలాలు లాగడం అంటారు కదా, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళాము తిరునాళ్ళ రోజు నైట్.
టెంపుల్లో అంతా కూడా మీకు వీడియో అయితే చూపిస్తానండి, మీరు కూడా స్వామిని అయితే దర్శించుకోండి. చాలా బాగున్నదండి. ఇంకా ఇక్కడ స్వామి చాలా పవర్ఫుల్ దేవుడు అంటండి. చిన్ ఇంతకుముందు గుడే లేదంట, అలాంటిది ఇప్పుడు ఒక పెద్ద గుడి కట్టించారు. ఇంకా కోరికలు నెరవేరని వాళ్ళైతే స్వామికి గోల్డ్ చేయించడం అలా కూడా చేయిస్తూ ఉంటారంట.
గుడి కట్టియక ముందు అయితే అత్త వాళ్ళే వెళ్ళే వాళ్ళంట ఫస్ట్ ఇక్కడికి. అంటే ఎడ అంటారు, ఎడ తీసుకెళ్తేనే వాళ్ళు ఆ తర్వాత పూజ చేసేవాళ్ళంట. కానీ ఇప్పుడు వేరే వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా ఈ స్వామికి కూడా స్వామి వచ్చి మనకి ఏమన్నా కోరికలు అడిగితే చెప్తారంట. వదిన ఆకుపూజ కట్టించింది, అప్పుడైతే స్వామి ఒళ్ళకి వచ్చిందంట పూజారికి అయితే. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా కానీ నేను ఆ టెంపుల్కి వెళ్తే మీకు చూపిస్తాను. ఇంకా ఇంక ఇక్కడైతే హారతి ఇస్తున్నారు, తీసుకోండి మీరు కూడా స్వామిని అయితే దర్శించుకోండి.
స్వామి సేవ గోవింద హరి గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని సేవ గోవింద హరి గోవింద.
ఇక్కడైతే వాళ్ళ అత్త వాళ్ళు మేము స్వామికి టెంకాయ కొట్టించింటే అది తీసుకొస్తున్నారు. కానీ వాడు మాత్రం నేనే తీసుకురావాలని అయితే వాడే తీసుకొస్తున్నాడు, మాది మేమే తెచ్చుకుంటాం అంటున్నాడు. ఇక్కడ నవగ్రహాలు అయితే అత్తయ్య వాళ్ళు కట్టించారంట. మామ ఉన్నప్పుడు అయితే టెంపుల్కి చాలా బాగా సేవ చేసేవారంట. ఇంకా వేరే గుడి ఉంది, ఆ గుడికి డోర్లు డోర్లు చేయించడం అట్లా వేరే అన్నీ కూడా స్వామికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చేవాళ్ళంట. ఇంకా గుడి వెనకాలైతే పాత స్వామి ఉన్నారండి, అంటే ఇంతకు ముందు ఉంటారు కదా ఆ స్వామి ఉన్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడే ఈ స్వామి ఉండేవారంట, ఆ తర్వాత అయితే గుడి కట్టించారు. ఇక్కడైతే నేను ఎప్పుడు చూపిస్తాను కదా మీకు, నాగల చవితిలో మేము శరవనాగమ్మ కానీ వెళ్ళే వాళ్ళం కదా, ఆ స్వామి కూడా ఇక్కడ కొలువై ఉన్నారంట. అక్కడ ఇక్కడ స్వామి గుడి కూడా కట్టించారు. ఇంకా గుడి నుంచి అయితే మేము బయటకు వచ్చేసాము. ప్రణవిత్ మమ్మీ దా దా అని పిలుస్తున్నాడు. ఇంక ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా చిన్నానండి మల్లేష్ వదిన భర్త ప్రణవిత్ని ఎత్తుకొని అయితే బైక్ మీద ఫొటోస్ దిగాడు. ఇంక ఇక్కడ చూడండి వాళ్ళ చెల్లెలండి ఇక్కడ ప్రణవిత్కి. ఆ పిల్లని జోగొడుతున్నాడు, ఎత్తుకోవాలంటాడు, పడుకోమని చెప్తున్నాడు.
వాళ్ళ చెల్లెలని తెలిసిన తర్వాత ఎంత బాగా ఎంజాయ్ చేశాడండి, బాగా ఆడుకున్నాడు ప్రణవిత్. ఎడవిల్లో అయితే అస్సలు ఏడ్చలేదు, నా దగ్గరకు అయితే అస్సలు రాలేదు, బాగా తిన్నాడు. ఇంకా అత్త వాళ్ళతో అందరితో బాగా ఆడుకున్నాడు. ఇంకా ఎద్దుల పందాలు అవన్నీ కూడా చూపిస్తాను, చూసేయండి.
అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేక!
ఈ స్టాపా దాకా పెద్ద పెద్దగా ఉన్నాయి.
పుట్లూరు రమాదేవి గారు చిలంకూరు వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లు.
కమిటీ వాళ్ళు ఏడు జతలు వచ్చినారని మాకు బాధ ఉంది. నువ్వు యాక్చువల్లీ చదువుకోవాలి అంటుంది, చదువుతున్నారు స్వామి. మీ ఆత్మీయంలో సంబంధం లేదు.
బసవా క్యాషింగ్ అంటే నాకు సార్ అయ్యా లేకపోతే ఇంగ్లీషా? ఆల్రౌండర్ అన్ని కలిపి కొట్టారా?
అంటే ఈ టైం వరకు అని ఉంటుందా?
ఈతకల్లు మట్టి కళ్ళు. కంబైన్డ్ ఈశ్వర్ ప్రసాద్ గారు పెద్దవడుగూరు వారు రావాలి. రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పుట్లూరు రమాదేవి గారు చిల్లంకూరు గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్! పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది తిమ్మప్ప స్వామి ఎడవలే.
చూసారు కదా ఎంత పెద్ద ఎద్దులు అయితే ఉన్నాయో, అసలు చాలా పెద్ద ఎద్దులు అయితే ఉన్నాయండి. చాలా ఎద్దులు వచ్చాయి. ప్రతి ఎద్దుకి ప్రైజ్ మనీ అయితే ఉంది. కానీ ఫస్ట్ సెకండ్ అని అయితే ఉన్నాయి. ఇంకా అన్ని ఎద్దులు వచ్చిన ఎద్దులకైతే ప్రైజ్ మనీ అయితే ఉందండి. ఇంక ఇక్కడైతే ఇంటికి వచ్చిన తర్వాత ప్రణవిత్ వాళ్ళ చెల్లెలు వాళ్ళ మమ్మీ లేదనేసి అయితే వాడే ఊపుతున్నాడు. చూడండి ఎంత బాగా ఊపుతున్నాడో, పాట కూడా పాడుతున్నాడు అండి, పెద్దలు ఊపినట్లు ఊపుతున్నాడు. ఓకే, మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.